ఏదైతే తిరుమల తిరుపతి దేవాలయాల యందు ఆంధ్రప్రదేశ్లో గత 5 సంవత్సరాలుగా వివిధ దేవాలయాల యందు జరిగిన భగవంతుని కైంకర్యానికి సంబంధించిన నైవేద్యాలకు సంబంధించిన భక్తులకు ఇచ్చే ప్రసాదాలకు సంబంధించిన ప్రసాదాలలో కల్తీ నెయ్యిని వాడడం వలన ఆ యొక్క ఆలయాల ప్రతిష్టను దెబ్బతీసి తద్వారా సమాజంలో హిందూ ధర్మం పైన, హిందూ దేవుళ్ళపైన విశ్వాసాన్ని సన్నగిల్లే విధంగా ప్రవర్తించిన నాటి ప్రభుత్వాన్ని, నాటి ప్రభుత్వంలో ఉన్న పెద్దలపైన తగు విచారణ జరిపి విచారణలో కనుక దోషులను తేరితే తరతరాలు గుర్తుంచుకునే విధంగా వారిని శిక్షించవలసి ఉంటుంది. మనం చూస్తాం, ఉదాహరణకు 320 రూపాయలకు టెండర్ ఇచ్చినాము అని అంటే మరి ఆ ప్రబుద్ధులు 320 రూపాయలకు దొరికే నెయ్యితో వారి ఇంట్లో వారు శుచిగా భోజనం చేస్తారా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తానా. ఒక మేలిమి రుచికరమైన నెయ్యి కావాలంటే, ఆవు నెయ్యి కావాలంటే ఈరోజు బహిరంగ మార్కెట్లో 1800 నుంచి 2000 వరకు పలుకుతుంది. అటువంటిది మరి కిలో స్వచ్ఛమైన పల్లి నూనె కూడా రాని ధరతో మేము నెయ్యిని కొన్నాము, టెండర్ ఇచ్చినాము అని చెప్పేసి ఆనాటి ప్రభుత్వ పెద్దలు బుకాయిస్తారు అని అంటే భగవంతుని యొక్క పట్ల వారు ఎంత దుర్మార్గమైన ఆలోచనతోటి వారు ఇంప్లిమెంటేషన్ చేసిల్లో మనకు ఈ ఒక్క సంఘటన ద్వారానే రుజువైతుంది. కాబట్టి ఈ సంఘటన పైన విచారణ జరిచి ఈ దోషులకు కఠినాతి కఠినమైన శిక్షలు విధించి హిందూ ధర్మాన్ని, ఆ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిష్టను ఇనుమడింపజేసే విధంగా తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తుంది. ఆ విధంగా కనుక ఈ ప్రభుత్వమైనా ఏ ప్రభుత్వమైనా ఎటువంటి ప్రభుత్వాలైనా కనుక చర్యలు తీసుకోకపోతే హిందూ ధార్మిక సంస్థల యొక్క, హిందూ ధర్మ పరిరక్షకుల యొక్క చేతి లోపల ఈ దుర్మార్గులకు తగిన శిక్ష తప్పదని మేము హెచ్చరిస్తున్నాం.
అత్యంత పరమ పవిత్రమైన తిరుపతి దేవస్థానం లడ్డు ఈరోజు కల్తీ జరగడము చాలా బాధాకరము. హిందువులందరికీ ఇది చాలా తీవ్రమైన మా భావోద్వేగాలకు గురవుతున్న పరిస్థితి. ఎందుకంటే అత్యంత పవిత్రంగా కొలిచే తిరుపతి దేవస్థానంలో బీఫ్ టాలో, ఫిష్ ఆయిల్ ఇట్లాంటి దుర్మార్గమైన నాన్ వెజ్ లాంటి వస్తువులు కలవడము హిందూ మనోభావాలు తీవ్రంగా దెబ్బతీస్తున్నాయి. ఎందుకంటే తిరుపతి దేవస్థానం యొక్క లడ్డు దానంత పవిత్రమైంది. ప్రపంచవ్యాప్తంగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఒక దేవుని అద్భుతంగా కొలుస్తాము. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క మతస్థులు కూడా కొలిచిన పరిస్థితి ఈరోజు తిరుపతి దేవస్థానానికి ఉన్నది. మరి అట్లాంటి తిరుపతి దేవస్థానాన్ని నువ్వు ఇంత దారుణంగా చేయడము చాలా బాధాకరము. నువ్వు జగన్, నీకు అన్య మతస్థులని తీసుకొచ్చి తిరుపతి దేవస్థానంలో నువ్వు వాళ్ళని చైర్మన్ కావచ్చు, ఈవోన్ కావడం నీకు ఏమాత్రం న్యాయము? తిరుపతి దేవస్థానం బస్సు టికెట్ వెనుక జెరూసలేం స్టాంపు వేసింది నిజం కాదా? అదేవిధంగా తిరుపతి దేవస్థానంలో అన్య మత ప్రచారం చేసింది నిజం కాదా?
అదేవిధంగా లడ్డూలో కల్తీ చేసింది నిజం కాదా? మరి ఏది నిజం కాదని ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి నేనేం చేయలేదని మాట్లాడుతున్నావు. ఆ రోజున నీ నాన్న ఇటు సైడు 7 కొండలని 2 కొండలు చేస్తా, ఒక సైడ్ వాటికన్ సిటీ, ఒక సైడ్ ఇస్లాం సిటీ చేస్తా అన్న నాయన పావురాల గుట్టకు పరిమితం అయిపోయిండు. మరి నువ్వు ఏ గుట్టకు పరిమితం అవుతావో రానున్న రోజులలో చూసుకొని హిందూ సమాజం పట్ల జాగ్రత్తగా వ్యవహరించి ఆ వెంకటేశ్వర స్వామి ముందు సాష్టాంగ నమస్కారం చేసి క్షమాపణ అయిపోయిందని దండం పెట్టేదాకా నేను విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ వదిలిపెట్టదు. ఖచ్చితంగా నువ్వు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటావు, జాగ్రత్తగా ఉండు జగన్ అని ఈ సందర్భంగా.
ప్రత్యక్ష వైకుంఠమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో తయారు చేసేటువంటి ప్రసాదంలో కూడా వాడేటువంటి నెయ్యిని వారు తక్కువ ధరకు, అంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈవో గారు తక్కువ ధరకి నెయ్యిని కొనుగోలు చేసి ఆ యొక్క నెయ్యిలో గొడ్డు మాంసము, తర్వాత బీఫ్ మొదలైనవి కూడా చేప మాంసము సంబంధించినటువంటి ఆ కొవ్వు పదార్థాలతో ఉన్నటువంటి నెయ్యిని వాడి ఆ తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ ప్రసాదాన్ని తయారు చేసినట్టుగా నివేదికలో వెల్లడైంది. ఇదంతా కూడా హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా, దేవాలయాల యొక్క పవిత్రను దెబ్బతీసే విధంగా కావాలి అని ప్రణాళికతో చేసినటువంటి పనిగానే ఉంది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే అన్య మతస్థులు అయినటువంటి వాళ్ళను ఉద్యోగాల్లో ఉంచడము, అన్య మతాలను పాటించే వాళ్ళను కూడా ప్రభుత్వంలో ముఖ్యాధికారులుగా, ముఖ్యమంత్రులుగా ఉండడం వల్లనే ఇలాంటివి కావాలని వారు చేస్తూ ఉన్నారు. ఈ విధంగా హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతీయడము సరైనటువంటి కాదు. దానికోసము ఒక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా సంఘటితమై, హిందువులు అనంటే సంఘాలు అనే కాదు, ప్రతి ఒక్క హిందువు, హిందూ ధర్మాన్ని ఆచరించే ప్రతి ఒక్కరు కూడా దీనిలో ఏకమై ఇలాంటి తప్పిదాలు మళ్ళీ జరగకుండా విధంగా ప్రభుత్వాలకు గట్టి గుణపాఠం చెప్పాలని మేము కోరుకుంటున్నాము. ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ప్రభుత్వం కూడా దీనిపై గట్టి చర్య తీసుకొని దీనికి బాధ్యులందరినీ కూడా కఠినమైన శిక్షలు విధించాలని మేము కోరుకుంటున్నాము.